ఇరవై మూడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. సహోదరి సహోదరులారా, ప్రభువు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రభువునకున్న మరొక పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడుగా ఉండును అని. ప్రభువు ప్రతిదినము ప్రతి క్షణము మనకు తోడుగా ఉంటాడు. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని దేవుని వాక్యం చెప్తుంది కదా. ప్రభువుని నిజంగా తెలుసుకున్న వ్యక్తి, ప్రభు యొక్క సన్నిధిని అనుభవించే వ్యక్తి ప్రభువుని విడిచిపెట్టలేడు. ప్రతి పరిస్థితిలోనూ ప్రభువుని నమ్ముకునే వారముగా మనం ఉండాలి. ఏదో శ్రమ ఇబ్బంది కలిగినప్పుడు మాత్రమే కాదు, మన జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ప్రభువుతో పంచుకుంటూ ప్రభువుతో సహవాసం చేయాలి. ప్రభువుని ఆశ్రయించే వారిని ప్రభువు విడిచిపెట్టడు. ఆశ్చర్యరీతిగా ప్రభువే వారికి సహాయం చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా జీవితంలో మొదటి స్థానాన్ని మీకే ఇస్తూ ప్రతి పరిస్థితిలోనూ మిమ్మల్ని ఆశ్రయిస్తూ జీవించే వారముగా మేము ఉండాలి తండ్రి. మా జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని మీతో పంచుకునే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మిమ్మల్ని ఆశ్రయించే వారిని విడిచిపెట్టే దేవుడవు కాదు తండ్రి. శ్రమలను చూసి భయపడే వారముగా కాకుండా మిమ్మల్ని హృదయపూర్వకంగా ప్రేమిస్తూ మీపై గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి ప్రతిదినము ప్రతి క్షణము మీతో సహవాసం చేస్తూ జీవించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.